అలసినవానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు నవంబరు ఒకటి ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిరువేయబడినని ఎరుగుదమో రోమ ఆరు ఆరు మన ప్రభు చేసినది ఏదైనాను నిత్యత్వపు విలువను కలిగి ఉండును ఆయన మరణమునకు శాశ్వతమైన ప్రభావం ఉన్నది కాబట్టి నీవు కూడా ప్రభు అయిన యేసు యొక్క మరణ శక్తిని నాలోనికి స్వతంత్రించుకున్నాను అని చెప్పగలవు ఇది విజయమునకు మార్గము కానీ పాపమును నియంతట నీవే జయించుటకు ప్రయత్నించినా జయించలేవు రెండవ కొంతి నాలుగు పదిలో అపశ్రుడైన పౌలు ఈ విధంగా చెబుతున్నాడు ఏసు యొక్క జీవము మా శరీరముందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరముందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చున్నాము నీ అనుభవము కూడా ఇదే కావలను బహుశా గత కొద్ది కాలము నుండి నీవు పాపమును జయించుటకు నీ స్వంత చిత్తశక్తితో ప్రయత్నించుచు ఉండవచ్చును కానీ త్వరలోనే నీవు అది విజయవంతము కాదని తెలుసుకునేదవు అప్పుడు నీవు యథార్థముగా ఇట్లు ప్రార్థన చేయగలవు ప్రభువైన యేసు దయచేసి నీ పద్ధతిని ఉపయోగించవా నాలోనికి నీ మరణశక్తిని పోసి నా కోరికలన్నిటికీ నా బలహీనతలన్నిటికీ చనిపోటకు నాకు సహాయం చేయము ఎందుకనగా అవి నీకెంతో ఏహ్యమైనవి నాకు కూడా ఏహ్యమైనవే ఇదొక్కటే పరిష్కారం ఒక్క దినములో నీవు పరిపూర్ణవు అగుదు అని అనుకునవద్దు నిజమునకు ఎవరునూ పరిపూర్ణులు కారు ఈ శరీరంలో ఉన్నంత వరకును మనలను ఏదో ఒక బలహీనత లేక అంగవైకల్యము పట్టి పీడించుచూ ఉండను కానీ నీవు ప్రాచీన స్వభావముతో కష్టపడుచున్న ఎడల నేరుగా ప్రభునిస్తున్నందుకు వెళ్ళి ఇట్లు చెప్పము ప్రభువా నేను పాప స్వభావముతో బాధపడుచున్నాను దయచేసి నాలోనికి వచ్చి నీ మరణ భూస్థాపన పునరుద్ధాన బలమును నాలో కుమరించవా ఇదే మనకున్న ఒకే ఒక్క ఆయుధము ప్రభువైన యేసు మన పాపములను కొరకై మరణించను అంతేకాదు మన పాపములను మనకు శాశ్వతముగా కనబడకుండా పాతి పెట్టబడటకు కూడా ఈ ఆధ్యాత్మిక సత్యము కొలసి రెండు పన్నెండు రోమా ఆరు నాలుగులలో కనబడుచున్నది అపవాది మన మీదైనను కష్టములో ఉన్నప్పుడు ముఖ్యముగా మన విశ్వాసము చలించేటిదిగా ఉన్నప్పుడు మనలను నిరుత్సాహపరచుటకు మన గతమును త్రవ్వును వాడు నీకిట్లు చెప్పును అవును ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను క్షమించుటకై మరణించను కానీ నీ పాపములన్నింటినీ ఆయన క్షమించనా ఆ పాపం వాటేమిటి దాని కొరకు ఇప్పుడు శిక్ష పొందుచున్నావేమో ఆలోచించము అటువంటి సమయంలో దుష్టునికి చవి కానీ నీ హృదయపూర్వకముగా నీ పాపములన్నీ క్షమించబడినవని వాటిలో ప్రతి ఒక్క పాపము ఎప్పటికీ కనబడకుండా పాతిపెట్టిందని నమ్ముము అప్పుడు దేవుడు మరలా మన పాపముల వైపు చూడడం నిశ్చయతతో మనం విశ్రాంతిని పొందగలము నీవు శత్రువును సాధన వెనుకకు పొమ్ము అని గద్దించుము యేష్యా గ్రంథము నలభై మూడు ఇరవై ఐదులో నేను నేనే నా చిత్తానుసారముగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను అని రాయబడినది అవును దేవుడు క్షమించినడల ఆయన మనల్ని ఎప్పటికీ క్షమించును ప్రభువైన యేసు క్రీస్తు యొక్క భూస్థాపన మనకు ఈ నిశ్చయతను ఇచ్చను ప్రభు అయిన యేసు మనలోనికి వచ్చినప్పుడు ఆయనే మన జీవమగును గనక ఆయన మనలో తన స్వభావమును నింపును ఆయన ప్రేమ నీతి శాంతి సంతోషము బలము జ్ఞానము పరిశుద్ధతలతో మనల్ని నింపును ప్రతిదినము ఆయన నీ పాపములను క్షమించి వాటిని పాతిపెట్టి ఆయన స్వభావంలో నిన్ను పాలి భాగస్తునిగా చేర్చున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుము ప్రైజ్ ద లాడ్